చాలా కాలం క్రితం ఒక నిశ్శబ్దమైన అరణ్యంలో సుధాముడు అనే ముని నివసించేవాడు. ఆయన ఒక చిన్న ఆశ్రమంలో నది ఒడ్డున ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఆయన చుట్టూ జంతువులు, పక్షులు, చెట్లు మాత్రమే ఉండేవి. అవే ఆయన స్నేహితులు. ఆయన హృదయం నిశ్చలమైన సరస్సులా ప్రశాంతంగా ఉండేది. ఒక ఉదయం అరణ్యం బంగారు కాంతులతో మెరుస్తుండగా ఒక అద్భుతమైన బంగారు వర్ణం కలిగిన పక్షి ఆయన ఆశ్రమం దగ్గరికి వచ్చింది. దాని రెక్కలు స్వచ్ఛమైన బంగారంలా మెరిసిపోతున్నాయి. ఆ పక్షి ముని ముందు నమస్కరించి, ఓ మహాముని, నేను శాపగ్రస్తురాలిని. నేను ఒకప్పుడు దురాశపరుడైన వ్యాపారి కుమార్తెను. నా తండ్రి దేవతలను మోసం చేసి డబ్బు సంపాదించాలనుకున్నాడు. ఆ పాపానికి శాపంగా నేను పక్షిగా పుట్టాను. ఒక దయగల పవిత్ర హృదయం గల ముని నా ప్రాణాన్ని రక్షిస్తేనే ఈ శాపం తొలగిపోతుంది అని అంది. ముని చిరునవ్వుతో ఇలా అన్నాడు, అమ్మ, దయ అంటే శాపం చెరిపే శక్తి. నీ మనసు పవిత్రంగా ఉంటే విముక్తి తప్పకుండా లభిస్తుంది అని అన్నాడు. ఆ రోజు నుంచి ముని ఆ పక్షిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. దానికి ధాన్యం పెట్టేవాడు, నీరు ఇచ్చేవాడు, ప్రేమగా మాట్లాడేవాడు. పక్షి కూడా ఆశ్రమం చుట్టూ తిరుగుతూ ముని దగ్గర సురక్షితంగా భావించేది. ఒకరోజు సమీప రాజ్యం రాజు అయిన వీరసేన అడవికి వేటకు వచ్చాడు. అక్కడ అతను ఆ బంగారు పక్షిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎంత దివ్యమైన ప్రాణి ఇది! దీనిని నా రాజభవనానికి తీసుకెళితే నా రాజ్యం అభివృద్ధి చెందుతుంది అని ఆశతో అనుకున్నాడు. ఆయన ఆజ్ఞతో సైనికులు ఆ పక్షిని పట్టుకోవడానికి పరుగులు తీశారు. పక్షి భయంతో ముని ఆశ్రమంలోకి ఎగిరి వచ్చి ఆయన వెనుక దాక్కుంది. ఓ మహాముని, నన్ను రక్షించండి అని ఏడ్చింది. రాజు వచ్చి మునిని గౌరవంగా నమస్కరించి, ఓ ముని, ఈ పక్షి నా రాజ్యానికి శుభం తెస్తుంది. దయచేసి దానిని నాకు అప్పగించండి అని అన్నాడు. ముని ప్రశాంతంగా, మహారాజా, ఈ పక్షి బంగారంతో తయారైనది కాదు. ఇది ఒక జీవి మాత్రమే. దాన్ని బంధిస్తే నీకు శుభం కాదు, దుఃఖమే లభిస్తుంది అని అన్నాడు. కానీ రాజు అహంకార గర్వంతో నవ్వి, ముని, మీరు జ్ఞానులు కావచ్చు, కానీ నేను రాజును, నా మాటే చట్టం అని అన్నాడు. అతను సైనికులకు పక్షిని పట్టుకోమని ఆదేశించాడు. పక్షి భయంతో రెక్కలు విదిల్చింది. ముని ముందుకు వచ్చి, ఓ మహారాజా, బంగారం మెరుస్తుంది, కానీ దయ ప్రకాశిస్తుంది అని అన్నాడు. రాజు పట్టించుకోలేదు. సైనికులు పక్షిని పట్టుకున్నారు. పక్షి మృదువుగా, నువ్వు నన్ను బంధించలేవు, నీ ఆత్మనే బంధించుకుంటున్నావు అని అంది. అంతలోనే ఆ పక్షి బంగారు కాంతిగా మారి కనుమరుగైపోయింది. రాజు గుండె భారంగా అనిపించింది. ఆయన అనుభూతి వెలితిగా మారింది. ముని ప్రశాంతంగా నిలబడి కరుణతో చూశాడు.
రోజులు వారాలయ్యాయి. రాజ్యమంతా కరువుతో నిండిపోయింది. వర్షం కురవలేదు. పంటలు ఎండిపోయాయి. బావులు ఎండిపోయాయి. ప్రజలు బంగారు పక్షి శాపం రాజుపై పడింది అని అనుకోసాగారు. నిరాశతో రాజు తిరిగి అరణ్యానికి వెళ్ళి ముని ముందు మోకాళ్లపై కూర్చున్నాడు. కళ్ళలో కన్నీరుతో, ఓ మహాముని, నేను పాపం చేశాను. నన్ను క్షమించండి. నా రాజ్యాన్ని రక్షించండి అని అన్నాడు. ముని మృదువుగా ఇలా అన్నాడు. ప్రకృతి దారి తప్పిన వారిని పరీక్షిస్తుంది. దురాశతో తీసుకున్నది దయతోనే తిరిగి పొందవచ్చు. నీ హృదయంలో మళ్ళీ కరుణ నింపుకో, భూమి నయమవుతుంది అని అన్నాడు. రాజు తలవంచి పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. ఆ రోజు నుంచి అతను న్యాయంగా, సత్యంగా పాలించేవాడు. అదే రాత్రి మేఘాలు కమ్ముకుని వర్షం కురిసింది. ప్రజలు ఆనందంతో పాడి, నృత్యం చేసి తమ రాజుని కొనియాడారు. రాజు మళ్ళీ ముని దగ్గరకు వెళ్ళి, ఈ రోజు నుండి నేను రాజును కాదు, మీ శిష్యుడిని అని అన్నాడు. ముని చిరునవ్వుతో, రాజ్యం ఖడ్గంపై కాదు, దయపై నిలుస్తుంది అని అన్నాడు. అప్పటి నుండి ఆ భూమిని కరుణానగరం అని పిలిచేవారు.